మొన్న ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడు ఆ రాజోలు కోనసీమ జిల్లా అక్కడ పర్యటనకు వెళ్ళారు కదా. ఆయన పర్యటనలో వైసీపీ కార్యకర్త చొరబడ్డాడు అని పోలీసులకు ఫిర్యాదు చేశారు కదా ఆయన కార్యాలయం. సో ఆయన కార్యాలయం నుంచి ఫిర్యాదు రాగానే ఇమ్మీడియట్గా ఏకంగా జిల్లా ఎస్పీనే ఆ వైసీపీ కార్యకర్తను పిలిపించి విచారణ చేశారట. మంచిది, ఎందుకంటే అనుమానం అన్నప్పుడు విచారణ చేయనీయండి, సంతోషమేలేండి. విచారణ చేశారట. తీరా చూస్తే ఆ వైసీపీ కార్యకర్త పేరు నరసింహ అట. రైతుగానే రైతులతో సమావేశం అని పోయారు ఉప ముఖ్యమంత్రి. వాళ్ళ పార్టీ కార్యకర్తలతో సమావేశం కాదు కదా, రైతులతోనే సమావేశం కదా. రైతుగానే వెళ్ళిండ్రు. ఏం రైతులు వైసీపీ కార్యకర్తలు ఉండొద్దా? రైతుగానే వెళ్ళారట. అండ్ అంతేకాదు, యాభై మంది, చాలామందితో మీటింగ్ కదా అది, పబ్లిక్ మీటింగ్ కదా. అందులో దాదాపు యాభై మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రైతుల సమావేశానికి పాసులు తీసుకొని వచ్చారట. ఆ యాభై మందికి కూడా స్థానికంగా ఎమ్మెల్యేనే పాసులు ఇచ్చారట. రైతులకు పాసులు ఇచ్చారు. అందులో వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానించే వాళ్ళు ఉన్నారు. ఆ పాసులు ఎవరిచ్చారు? స్థానిక ఎమ్మెల్యేనే ఆ పాసులు ఇచ్చారు. పాసులు తీసుకొని రైతులుగా వీళ్ళు వచ్చారు. అయితే యాక్చువల్గా ఆ కార్యక్రమంలో మాట్లాడిన వాళ్ళు ఏదో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి అని ఈయన ప్రతిదీ జగన్ మీదకి దోసే ప్రయత్నం చేసినప్పుడు నలభై ఏళ్ళ నుండి ఉందండి ఈ సమస్య అన్నారు కదా ఒక పెద్ద ఆయన కూడా. ఇదంతా వాళ్ళకు బూమరంగ్ అయ్యాయి. అందుకని అప్పుడు ఏమంటారు, వెతుకులాడినట్టున్నారు, ఎవరేంది ఏంది ఎవరు వచ్చారు అని. అప్పుడు వారే వీళ్ళు వైసీపీ వాళ్ళు కదా అని చెప్పి అనిపించినట్లుంది. ఏకంగా వాళ్ళ మీద కంప్లైంటే చేశారు రైతట. అంటే ఇక నరసింహ ఈరోజు ఎస్పీ విచారించారు కదా వైసీపీ కార్యకర్త నరసింహ, హైలైట్ ఏందనుకున్నారు? చిరంజీవి బ్లడ్ బ్యాంకుకి యాభై సార్లు రక్తదానం చేశారట. ఫస్ట్ రక్తదానం చేసినందుకు అప్రిసియేటెడ్ బ్రదర్ మీకు. నరసింహ అని వైసీపీ కార్యకర్త యాభై సార్లు రక్తదానం చేశారట చిరంజీవి బ్లడ్ బ్యాంకుకి. చేయనియండి, వైసీపీ కార్యకర్తలు అయితే చిరంజీవి బ్లడ్ బ్యాంక్ రక్తదానం చేయొద్దా? వైసీపీ కార్యకర్త అయితే రైతు కావద్దా? వైసీపీ కార్యకర్త అయితే ఈయన రైతులతో సమావేశం ఏర్పాటు చేస్తే ప్రభుత్వం వైపు నుంచి వాళ్ళు హాజరవ్వద్దా? ఏంటి ఇవన్నీ తెలుసుకొని పోలీసులు కూడా ఓరని పాసు గల ఇంకేంది అనుమానము, ఇంకేం కదలికలని చెప్పి సరే అవసరమైతే మళ్ళీ పిలిపిస్తామని చెప్పి ఎస్పీ పంపించేశారట.
అసలు ఏదైనా ద గింత దాన్ని ఇంత చేయడంలో మాత్రం సినిమాకి సంబంధించిన పార్టీ వాళ్ళు కదా బాబోయ్. ఆ ఎలివేషన్స్ అంతే, ఈ భయపడడాలు అంతే. సరేలే, ఎవరి భయం వాళ్ళకు. కానీ దాన్ని గింతున్న దాన్ని ఇంత చేస్తారు చూడండి. ఇంకా అయిపోయాయి. ఇంకా రాత్రికి ఆ టీవీ ఛానల్ ఏమి హెడ్డింగ్లు పెడతాయో, ఇంకా ఏం హెడ్డింగ్లు పెడతాయి జనాలను పిచ్చోళ్ళు చేయడం కోసం. బా దండం రా స్వామి వీళ్ళకి నిజంగా.